ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న న్యూస్ కు స్వాగతం జగిత్యాల జిల్లాలో తండ్రి తనకు వివాహ సంబంధాలు చూడటం లేదని తండ్రిని కర్రతో బాధి హత్య చేసిన కొడుకు మెట్పల్లి పట్టణంలోని బోయవాడలో తండ్రి గంగనర్సయ్య ఉదయం లేచి ధ్యానం చేస్తున్న సమయంలో కొడుకు అన్వేసి తనకు వివాహ సంబంధాలు చూడటం లేదని తండ్రితో వాదన పెట్టుకున్నాడు తండ్రి కొడుకులకు మాటా మాట పెరిగి ప్రక్కనే ఉన్న కర్రతో కొడుకు అన్వేష్ తండ్రి తలపై బాధడంతో తీవ్ర రక్తస్రావం అయ్యింది వెంటనే అన్వేష్ చిన్నక్క భర్త అయిన నరేష్ కు ఫోన్ చేసి గొడవ విషయం తెలపడంతో భార్య హరికతో కలిసి ఘటనా స్థలానికి గంగనర్సయ్య ఇంటికి చేరుకొని రక్త గాయాలతో ఉన్న తండ్రిని మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలపడంతో కుటుంబ సభ్యులు నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స అందించగా చికిత్స పొందుతూ మరణించినట్లు ఎస్ఐ పబ్బ కిరణ్ కుమార్ తెలిపారు మృతిని కూతురు హరిని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు I <laughs> can't.